కొందరు ముద్రలు గనవలెనందురు, మరి కొందరధిక మందురు ద్రష్టన్, కొందరు భజనే లెస్సని అందురు. ఇవి అన్ని ఎరుకేనని తెలుసుకొనుమీ. నీకివి ఎలా పనిలేదు వినుమీ. ముందుగా పరిపూర్ణమున్నది గని గుర్తు నిందుండకుండా దాన్నెగరగొట్టితే చాలు అని తెలుసుకొనుమీ. నీకివి ఎలా పనిలేదు వినుమీ.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణరావు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులు మతాల లక్షణమందు నాలుగవ కందార్థాన్ని మనం ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో కొందరు దశవిధనాథముల చేత, కొందరు నవపంచకము చేత, కొందరు షట్చక్రములందు, కొందరు ధ్యానంలో హంస హంసోహం పద్ధతిలో బుద్ధిని నాటిస్తారు. అలా యోగాలందు నటిస్తూ ఉంటారు, వాటితో ఆనందిస్తూ ఉంటారు. కానీ అలాంటి బోధ కాదు ఇది. నీవు ఈ పరిపూర్ణ బోధందే ఉండు అని శిష్యునకు చక్కగా దృఢం చేసి ఈ కందార్థంలో నాయన శిష్య, కొందరు ముద్రలు గనవలెనందురు, మరి కొందరు అధిక మందురు ద్రష్టన్, కొందరు భజనే లెస్సనియందురు, ఇవి ఎన్ని ఎరుకెనని తెలుసుకొనుమి, నీకివి అలా పని లేదు వినుమి. నాయన వీటితో పని లేదు శిష్య. కొన్ని విషయాలు చెప్తాను నాయన నీకు. ఇవన్నీ కూడా ఎరుకు చేస్తలేరు నాయన. ఎలా అంటే కొందరు ముద్రాభ్యాసం ద్వారా ఆ ముద్రలను దర్శించాలి అంటారు. అంటే కేచరి, భూచరి, శాంభవి, షణ్ముఖి, రాధాముద్ర ఇలాంటివి. వాటితో వారు అవి గొప్పవైనటువంటివి అనే భావనతో నిరంతరం వాటిని అభ్యసిస్తూ ఉంటారు.
ఇంకొందరు ద్రష్టని అధికమంటారు. అంటే ఈ చూసేటువంటి పాప ఏదైతే ఉన్నదో దానిని లక్ష్యమందు ఉంచి నిష్టలాగా దాన్ని చేస్తూ ఉంటారు, చూపు నిలుపుతారు. కొందరు భజించటమే లెస్స అంటారు. అంటే ఏదైనా ఒక దైవాన్ని ఆ సాన్నిధ్యంలో ఉండి నిరంతరం భజన, అఖండ భజనగా, అలా భజన ద్వారానే ఆ భక్తి పారవస్యం కలుగుతుంది అనే భావనలో కొందరు ఉంటారు శిష్య. అయితే శిష్య, ఇవి అన్నీ ఎరుకేనని తెలుసుకుని, ఇవన్నీ కూడా ఎరుకేనాయన. ఎందుకని ఇవన్నీ చేసేటువంటిది ఏది? నేనే కదా శిష్య, నేనే కదా అహం, అదే కదా ఎరుక, ఆ గుర్తిరిగేటువంటి జ్ఞాతే కదా శిష్య. కాబట్టి వాటితో నీకేలా పని? నీవు చేసేదానితో నీకేమి వనకూడుతుంది? అలా కుదరదు నాయన. ఇది నీకు ఇవి అలా ఇవి అవసరం లేదు శిష్య. పని వాటితో నీకు సాన్నిహిత్యమే వద్దు అంటున్నారు. ముందుగా శిష్య పరిపూర్ణమున్నది కానీ ముందేం చేయాలి? గురుదయతో పరిపూర్ణాన్ని ఉండ చూడాలి ద్వాదశాక్షరి సూచన ద్వారా. ఈ ఉత్తబట్ల బయలు తప్ప ఏమీ లేదు అనేటువంటి నిశ్చయం కలగాలి. అలా దర్శించాలి గురు సంజ్ఞతో. దర్శించినట్లయితే గుర్తు నిందుండకుండా దాన్ని ఎగరా కొట్టితే జాలు అంటున్నారు కృష్ణ ప్రభువులు. ఈ మూలము లేని గుర్తు అయినటువంటి షోడశాక్షరి ఏదైతే ఉన్నదో ఇది స్వప్న దాస్తాంతంతో పంచదశిశో షోడశిని లేదు అని నీకై నీవు కనాలి. అలా కన్నట్లయితే గుర్తు ఎగిరిపోతుంది శిష్య, అక్కడ గుర్తు నిలవదు నాయన. ఈ జ్ఞాత ఏదైతే ఉన్నదో, ఆ గుర్తు ఎరిగేదైతే ఉన్నదో అది శరీరం రెండూ లేవు నాయన అక్కడ. ఎప్పుడు ముందుగా పరిపూర్ణము ఉన్న విషయాన్ని ఉండజూసినట్లయితే, లేకపోతే కుదరదు శిష్య అని మనకు చక్కగా నూట తొమ్మిదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.